మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నా పేరు సాయినాథ్. మనం ప్రస్తుతం నిర్మల్ జిల్లా తానూరు మండల్ Hipnelly గ్రామంలో ఉన్నాము. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా అధికారికంగా indiramma illu pathakam ప్రారంభించి విషయం మన అందరికీ తెలిసిందే. అది ఏదైతే Hipnelly గ్రామంలో పేద ప్రజలకు indiramma illu ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. మరి ఏదైతే ఇదే గ్రామంలో సొంత స్థలం ఉన్నవారికి, దాంతోపాటు పూరగుడిసెలో ఉన్నవారికి, తాత్కాలికంగా ఉన్నవారికి indiramma illu మంజూరు చేయాలి అని ప్రభుత్వం కూడా గైడ్లైన్స్ కూడా మనకు మంజూరు చేసింది, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇదే గ్రామంలో కొందరికి అనర్హులుగా ఉన్న వారికి indiramma illu శాంక్షన్ చేశారని మన ఇదే గ్రామం చెందిన బాధితులు మనకు చెప్తున్న విషయము. మరి దీంతో పాటు మనతో పాటు బాధితులు ఉన్నారు, గ్రామ సంబంధించిన బాధితులు ఉన్నారు. మనం అడిగే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
నమస్కారం. అవినాష్ అండి.
అవినాష్.
అవినాష్ సోన్కంలే అవినాష్ అండి.
ఓకే, మీ గ్రామం?
Hipnelly.
Hipnelly. అది ఏదైతే మీ గ్రామంలో ఇందిరమ్మ ఎంపిక విషయంలో అవకతవక జరిగాయని కొందరు అంటున్నారు, దాంతోపాటు బాధితులు కూడా అంటున్నారు. మరి దీంట్లో ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సార్, ఇప్పుడు నేను ఒక వాస్తవం చెప్తున్నా, ఒక 2 నిమిషాలు మాట్లాడతాను.
చెప్పండి.
ఇప్పుడు వచ్చే మన గవర్నమెంట్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ సార్, 100% ప్యూర్గా పనిచేస్తున్నది.
ఓకే, ఓకే,
దానికి ఎలాంటి ఇది ఏం లేదు. ఇప్పుడు మన ముధోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ శ్రీ భోస్లే నారాయణరావు పటేల్ గారు ఉన్నారు. ఇవాళ వాళ్ళు విన్నింగ్ కాకపోయినా కూడా ప్రతి ఒక్క ప్రజలకు మంచిగానే చూసుకుంటున్నారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లులు అనేది శాంక్షన్ అయినాయి. మా ఊర్లో, మా Hipnelly village, Tanur mandal, district Nirmal అండి. ఇంతకుముందు ఆదిలాబాద్ ఉండే. ఇందిరమ్మ అనే ప్లాటింగ్స్ కూడా ఇచ్చింది మాకు. నారాయణ పటేల్ ఉన్నప్పుడు, నారాయణ పటేల్ గారు ఉన్నప్పుడు మాకు ఇందిరమ్మ ప్లాట్లు కూడా ఇచ్చిండ్రు.
ఉన్నప్పుడు
ఆ ప్లాట్లు కూడా ఇప్పుడు ఆ ప్లాట్ల పూరి గుడిసెలు వేసుకుని ఉన్నారు సార్. ఇప్పుడు మీరు వాస్తవంగా చూసుకోవచ్చు, ఆడ అక్కడ ఏంటంటే ప్లాట్లు ఉన్నాయి కానీ ఇల్లులు లేవు వాళ్ళకు. ఇప్పుడు ఇందిరమ్మ కమిటీ స్టార్ట్ చేసింది చిన్న గుడిసెలు ఉన్న వాళ్ళకు వాళ్ళు కట్టుకోవాలి, ఒక మంచిగా ఉండాలి అన్నట్టు వాళ్ళు స్టార్ట్ చేసిండ్రు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా ఉన్నారు సార్ మా దాంట్లో. ఇవాళ ఇప్పుడు నేను వాస్తవంగా చెప్తున్నా, ఇప్పుడు ఈ ఎస్సీ ఎస్టీల ఇప్పుడు నా చెప్తున్నా 55 ఇల్లులు ఉన్నాయి సార్ ఎస్సీలో. మాల 55 ఇల్లులు ఉన్న తర్వాత కూడా ఒక్క ఇల్లు ఇచ్చింది సార్ మాకు.
అదే అండి, మీ గ్రామంలో మొత్తం టోటల్ ఎంత వచ్చినాయి indiramma illu pathakam?
ఇప్పుడు మ్యాక్సిమం సార్ 22 దాకా వచ్చినాయి. దాంట్లో కేవలం ఎస్సీలో మాల మాదిగ అంటే మాదిగాలో ఒక ఇద్దరికి ఇచ్చిండ్రు, మాలల్లో ఒక్కరికి ఇచ్చిండ్రు. ఇక్కడ మాల పాపులేషన్ అనేది 55 మెంబర్స్ ఇల్లులు ఉంటాయి. మాదిగా అనేది ఇక్కడ ఒక 12, 13 ఇల్లులు ఉంటాయి. దాంట్లో 2 ఇచ్చిండ్రు. కాకపోతే మాకు అన్ని ప్రభుత్వ ప్రకారంగా కరెక్ట్ లిస్ట్లో వచ్చిన పేర్లు ఉన్నాయి. కాకపోతే వాళ్ళ పేర్లు డిలీట్ చేసేసిండ్రు. ఇప్పుడు ఈ బాధ్యతలు ఉన్నారు, వీళ్ళకు కూడా చూడండి, వీళ్ళ పేర్లు వచ్చిన వాళ్ళే, కానీ వీళ్ళ పేర్లు లేపేసి మొత్తం ఉన్న వాళ్ళకు ఇల్లులు ఇచ్చేసిండ్రు.
అదే అండి, మీ గ్రామంలో అయితే పేరు తొలగించిండ్రు తొలగించిండ్రు అంటున్నారు. అసలు ఎవరు తొలగించారు పేరు, మీకు ఐడియా ఉందా?
అవును, బిల్కుల్ ఉంది. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే రామారావు పటేల్ గారి ఉన్న వాళ్ళ అనుచరులు, వాళ్ళ కార్యకర్తలు ఇక్కడ వచ్చి మొత్తం తారుమారు చేసేసిండ్రు. సెక్రటరీ కూడా, ఇన్కోల్ సెక్రటరీ కూడా, సెక్రటరీ దత్తారెడ్డి కూడా దాంట్లో ఇన్వాల్వ్ ఉన్నాడు.
మీ గ్రామ పంచాయతీ సెక్రటరీ
ఆల్రెడీ నేను సార్, నేను కూడా ఒక ఇందిరమ్మ కమిటీ మెంబర్. నేను నా లిస్ట్ కూడా మీకు ఇస్తా. లిస్ట్లో నా పేరు ఉన్నది, నా పేరు కూడా లేపేసిండు. ఎందుకంటే నేను ఒకటే మాట అన్నా గ్రామ సభలో, గ్రామ సభ కూడా గ్రామాలకు ఉంచకుండా అక్కడ ఒక 5 మందికి ఉంచి మరి నీ పేరు కూడా వేసినాం ఎట్లా నేను అన్నా, ఉన్న లేనోళ్ళకు ఖచ్చితంగా ఇయ్యాల ఇల్లు అంటే నాకు నైట్ టు నైట్ మొత్తం నాకు లేపేసి వేరేళ్ళకి వేసేసిండు. <coughs> ఇప్పుడు మీరు అడగచ్చు, వీళ్ళకి ఇల్లులు లేవు. వాస్తవంగా మీరు చూడొచ్చు, గలీలో వచ్చి ఎస్సీ కాలనీలో తిరగండి, ఇల్లులు ఉన్నాయా? ఇప్పుడు ఎస్టీ కాలనీలో తిరగండి, ఇల్లులు ఉన్నాయా? కిరాయితోటి ఉన్నారు సార్. ఒక రాజు అనే వ్యక్తి, అతను పాపం ఒక జీతం చేస్తాడు, వేరే దగ్గర జీతం చేస్తారు. అతనికి ఇల్లు లేదు, కిరాయితోటి వేరే ఇల్లుల్లో ఉన్నాడు సార్. అతని సొంత స్థలం ఉన్నది, అతని పేరు వచ్చింది, అతని పోయింది ఎస్టీ నుంచి. మా ఎస్సీ మాదిగ నుంచి రాజు అనే వ్యక్తి ఉన్నారు, ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళకి ఇల్లే లేదు అసలు. మీరు పూరు గుడిసె ఉన్నది. నా ముగ్గురు అన్నదమ్ముల్లో ఒక్క ఇల్లు ఇచ్చినా సరే అని మేము అనుకున్నాం. వాళ్ళ పేరు ఇచ్చిన తర్వాత డిలే చేసేసింది సార్.
అదే అండి, ఎందుకు డిలే చేశారు? స్థానికంగా మీ ఎంపీడీఓ ఉంటారు, ఓకే, అన్ని ఇంజనీరింగ్ ఉంటారు, పై అధికారులు ఉంటారు, జిల్లా కలెక్టర్ ఉంది, వాళ్ళకి అడిగే ప్రయత్నం చేశారు ఎప్పుడన్నా?
చేసినాం సార్, ఎంపీడీఓ గారికి కూడా చేసినాం. సెక్రటరీకి అడిగిన ప్రతి మాట ఒకటే చెప్తాడు, ఏ సెకండ్ లిస్ట్లో మీ పేరు వస్తుంది, ఫస్ట్ ప్రొఫెషన్ ఇవ్వాల్సింది ఎవరికి?
అంటే దాదాపు అయితే అందరికీ సమానం ప్రభుత్వంకు, అన్ని వర్గాలకు అన్ని సమానం ఉంటుంది.
అవును, అవునండి, అవునండి,
అర్హులు ఎవరు వాళ్ళకి ఇవ్వాలి.
అవును. ఫస్ట్ అర్హులు ఎవరు? SC ST. First అర్హులు వాళ్ళకు ఉన్నదా? ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఎస్సీ అంటే మాల మాదిగా అనుకుని మీరు కలుపుకోండి, మొత్తం 70 ఇల్లు ఉంటాయి. దాంట్లో 3 ఇల్లు ఇచ్చిండ్రు మీరు. వాళ్ళకు ప్రథమంగా ఫస్ట్ ఇవ్వకపోతే మీరు ఎవరికి ఇస్తారు? ఉన్న వాళ్ళు ఇప్పుడు చూడండి, మీరు సర్వే చేయండి, ఉన్న వాళ్ళ ఇల్లు కూల్చేసి మళ్ళీ కొత్త ఇల్లు కడుతున్నారు వాళ్ళు.
ఇదే విషయంపై జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎంపీడీఓ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఈ విషయం
ఎంపీడీఓ గారికి కూడా కలిసినాం, నెక్స్ట్ లిస్ట్లో వస్తుంది బాబా అన్నారు. సెక్రటరీకి అడిగితే అదే మాట అంటున్నారు. ప్రతి విషయంలో ఏంటంటే వాళ్ళపైన తోసేస్తున్నారు, చేసే పనులు ఇక్కడ చేసేస్తున్నారు. మెయిన్ అనేది ఇక్కడ ఉన్న వాస్తవంగా ఎమ్మెల్యే రామారావు పటేల్ అలా అనుచరులు అనేది ఇక్కడ మొత్తం తారుమారు చేసేసింది సార్.
ఇప్పుడు వచ్చే ప్రభుత్వం నుంచి కరెక్ట్గానే వచ్చింది, లిస్టు కరెక్ట్గానే వచ్చింది. పేరు ఉన్న వాళ్ళకు పేరు తీసేసి వేరే పేర్లు యాడ్ చేసిండు. ఏమన్నా అంటే సెక్రటరీ డైరెక్ట్ ఏమంటాడు, ఇది ఎమ్మెల్యే ఫండ్ నుంచి వచ్చింది. ఎమ్మెల్యే ఇస్తున్నారా? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న గవర్నమెంట్ ఎవరిది? తెలంగాణ ఉన్న గవర్నమెంట్ కాంగ్రెస్. మరి అక్కడి నుంచి వస్తుందా లేకపోతే ఇతను రామారావు పటేల్ డైరెక్ట్గా అతనే ఇస్తున్నాడా? అదే మాకు తెలియకొచ్చింది.
సార్, చివరిసారిగా ప్రభుత్వానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు
దయచేసి ఒకటే విన్నపం, లేని వాళ్ళకు ఇల్లు కావాలి, ఉన్న వాళ్ళకు కాదు. లేని వాళ్ళకు ఇల్లు ఇయ్యాల. వాస్తవంగా చూడండి, మీరు లేడీస్ కూడా అడగండి.
చివరిసారిగా ప్రభుత్వానికి మీరు ఏం కోరుకుంటున్నారు? మరి మళ్ళీ ఇంకా సర్వే చేయాలనుకుంటున్నారా?
బిల్కుల్ సర్వే అవ్వాలి సార్. ఎందుకంటే గవర్నమెంట్ కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ముధోల్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే లేకపోయినా మాజీ శాసనసభ్యులు శ్రీ భోస్లే నారాయణరావు పటేల్ గారు ఉన్నారు. కరెక్ట్గానే ఇక్కడ లిస్టులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. కానీ ఇక్కడ తారుమారు చేస్తున్నది ఊర్లో కొన్ని ఉన్నారు చెంచాగాళ్ళు. నేను డైరెక్ట్ మాట్లాడుతున్నా. ఆ చెంచాగాళ్ళు ఏం చేస్తున్నారంటే పేదోళ్ళది లేపేసి వేరేళ్ళది పెడుతున్నారు. ఇక్కడ ఏమన్నా అంటే నువ్వెంతరా నేనెంతరా అన్నట్టు ఉన్నది. మాకు వాళ్ళకు ఆదుకునే అంత శక్తి మాకు లేదండి. ఎందుకంటే మేము పేదోళ్ళం, మేము ఒక ఎస్సీ కులంలో పుట్టినోళ్ళం. ఎప్పుడు మాకు తొక్కుకుంటానే వచ్చింది, ఇప్పుడు కూడా తొక్కుతున్నారే సార్. ప్రజారాజ్యం ఉన్నా కూడా అడిగేటోడు ఎవరు లేరు. ఇవాళ నేను డైరెక్ట్గా క్వశ్చన్ వేస్తున్నా, అయినా నేను డైరెక్ట్ చెప్తున్నా, బీజేపీ వాళ్ళు ఇక్కడ మొత్తం తారుమారు చేసి పడేసిండ్రు. ఇప్పుడు ఎవ్వరికి ఇల్లు లేదు. ఎస్సీలో మాలా అనే కులానికి చెందిన వాళ్ళు 55 మెంబర్స్ ఉన్నారు ఇక్కడ ఇల్లులు. 55 మెంబర్స్ నుంచి ఒక్క మనిషికి ఇల్లు వచ్చింది. మాలా అనే జాతిలో పుట్టిన వాళ్ళకు ఇక్కడ 55 ఇల్లులు ఉన్నాయి. అయితే ఒక్కటే ఇల్లు వచ్చింది. మాదిగా ఇక్కడ 12-13 ఇల్లులు ఉంటాయి, 2 వచ్చింది. 3 ఇల్లులు ఇక్కడ వస్తాయి. ఎస్టీలో ఇక్కడ అనేది, ఎస్టీ అంటే సార్ మన మున్నూరు కాపులు, సారీ ముదిరాజోళ్ళు వాళ్ళు ఉన్నారు సార్, కిరాయితోటి ఉన్నారు సార్ వాళ్ళు. మీరు చూడండి ఒకసారి వాస్తవంగా ఊర్లో పోయి చూడండి, వాళ్ళకి అస్సలే ఇల్లు లేదు, కిరాయితోటి ఉంటున్నారు సార్ వాళ్ళు. వాళ్ళ పేర్లు లిస్టులో వస్తే లేపేసిండ్రు సార్. గవర్నమెంట్ కరెక్ట్గా ఇస్తున్నది, గవర్నమెంట్ కరెక్ట్ ఇచ్చినా కూడా ఊర్లో లిస్ట్ రాగానే వీళ్ళు అంతా తారుమారు చేసి పడేస్తున్నారు. ఎవరికి అడగాలి సార్ మేము?
అదే అండి, ఇప్పుడు మన మంత్రి కూడా చెప్పారు, ఎవరైతే అనర్హులుగా ఎవరైనా గుర్తిస్తే ఆగండి, గుర్తిస్తే వాళ్ళకు వెంటనే యాక్షన్ తీసుకొని వాళ్ళకి మేమే వాళ్ళకు తొలగిస్తామని ప్రభుత్వం కూడా చెప్తుంది.
సార్
మరి ఈ విషయానికి చెప్తే కూడా అధికారులు ఏం నిర్లక్ష్యం వహిస్తున్నా అనుకుంటారా మీరు?
మాకు ధైర్యం లేదు సార్. మాకు చెప్తున్నారు ఇల్లు ఉన్నది కదా మీరు ఫోటో దించి వాళ్ళది మాకు పెట్టండి అంటున్నారు. మాకు ధైర్యం లేదు. వాళ్ళు ఇల్లు ముంగడు పోతే వాళ్ళు మాకు తిడతారు, వాళ్ళు ఏమని చేస్తారు. కాకపోతే ఎవరికి మేము ఏం అనరాలేదు. నేను ఒక్కటే విషయం చెప్తున్నా, ఇక్కడ ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నా, మా ముదల్ కాన్స్టిట్యూషన్ సార్, దాంట్లో నుంచి మాకు నారాయణరావు పటేల్ గారు మా మాజీ శాసన సభ్యులు, వాళ్ళకు కూడా నేను కోరుకుంటున్నా, ఈ వీడియో ద్వారా వాళ్ళ దగ్గర పోతే నాకు సంతోషమే సార్. వాళ్ళకు ఒక్కసారి రీ ఎంక్వైరీ చేపియాలి, ఎందుకంటే లేనోళ్ళకు ఇయ్యాల సార్, నాది ఒక్క ఉద్దేశం సార్.
ఏదైతే Hipnelly గ్రామంలో అసలైన లబ్ధిదారులకు ఎంపిక చేసి మాకు న్యాయం చేయాలని చేయాలని ఇలా బాధితులు అంటున్నారు. ఇప్పుడు మనం కూడా సుమన్ టీవీ ద్వారా మనం ఇప్పుడు చూసే ప్రయత్నం చేసినాం, చూస్తున్నాం. తడికల ఇల్లు, రేకల ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్నారు. వాళ్ళకు ఇవ్వకుండా అనర్హులు ఉన్న వారికేమో వాళ్ళకు ఇందిరమ్మ పథకం ఇచ్చారని ఇలా బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న విషయం మనకు ఇప్పుడు చెప్పారు. మరి ఏదైతే ఏమైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం దీనికి స్పందించి మళ్ళీ తిరిగి ఇదే గ్రామంలో సర్వే నిర్వహించి అసలైన లబ్ధిదారులు ఎవరు గుర్తించి వాళ్ళకు ఈ ఇందిరమ్మ పథకం మంజూరు చేయాలని బాధితులు అంటున్నారు. దీనిపైన కూడా సుమన్ టీవీ కూడా ఇప్పుడు ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలో వెళ్ళి మనం చూసే ప్రయత్నం చేసినాం. మరి సుమన్ టీవీగా కోరుతున్నది అసలైన లబ్ధిదారు గుర్తించి వాళ్ళకు న్యాయం చేయాలని మీకు సుమన్ టీవీ కోరుతున్నాము.